Game Changer movie release date అయితే వచ్చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ cinema December two thousand twenty four ట్వంటీని అయితే రిలీజ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి డైరెక్టర్ మన శంకర్ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా అయితే అసలుకి ఎవరికి ఎక్సెప్టేషన్ అయితే లేదని చెప్పుకోవచ్చు ఈ సినిమా ముందు. ఎందుకంటే ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ అయితే ఎక్కువగా లేవని చెప్పుకోవచ్చు. ఇంకా రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ అయితే ఈ సినిమా మీద ఆశ అయితే వదులుకిరని చెప్పుకోవచ్చు. ఆ రోజున డిసెంబర్ ట్వంటీన వస్తుందని నమ్మకం కూడా లేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా, ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ వస్తలేవు. ఓన్లీ the Ram Charan అన్న వల్ల అయితే ఈ మూవీ మీద అయితే హోప్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మన రామ్ చరణ్ గారు అయితే ఆర్సీ సిక్స్టీన్ బుచ్చిబాబు ఇంకా మన రామ్ చరణ్ అన్న కామెడీస్ వస్తున్న ఆ మూవీ మీద అయితే జాయిన్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. లుక్ టెస్ట్ కూడా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ షూ షూటింగ్లో అయితే జాయిన్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ సాంగ్ అయితే ఏ విధంగా నెగిటివిటీ ట్రోలింగ్ వచ్చిందో గట్టిగా మన అందరికీ తెలిసిందే. ఈ మూవీ నుంచి సెకండ్ సాంగ్ అనేది ఈ వీక్లో లేకపోతే నెక్స్ట్ వీక్లో అయితే వస్తుందంట. మన తమన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మ్యూజిక్ ఇంకా బీజిఎం కూడా యావరేజ్ ఉందని చెప్పుకోవచ్చు వచ్చిన సాంగ్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి ఈ సినిమా ఏ విధంగా ఉంటుందో, మన శంకర్ గారు ఏ విధంగా తీస్తారో. భారీ ఎక్సెప్టేషన్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఓన్లీ మన రామ్ చరణ్ ఫ్యాన్స్కి అయితే ఎక్సెప్టేషన్ ఉంది, వాళ్ళ కూడా కొంతమందికి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఆ విధంగా లేట్ అయితే ఈ సినిమాని అయితే తీస్తున్నారని చెప్పుకోవచ్చు. డిసెంబర్ ట్వంటీ ఎందుకు అంటే ఆ రోజున రిలీజ్ అవుతుంది అంటే పుష్ప టు పోస్ట్ పోటీగా అయితే వీలైతే దింపుతున్నారని చెప్పుకోవచ్చు ఈ సినిమాని. ఆ రోజున రిలీజ్ అవుతుందని ప్రతి ఒక్కరికి అయితే తెలియదు కూడా, ఆ సినిమా వస్తుందని కూడా ఎవరికి ఆశ కూడా లేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అసలుకి మన శంకర్ గారి తమన్ ఇంకా ఆ టీముల జే దేవర సారీ మన గేమ్ చేంజర్లో ఉన్న టీమ్స్ ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు. చూడాలి, వస్తే మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం Game Changer. ఇంకా ఈ మూవీ నుంచి అప్డేట్స్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి అయితే వరుసగా రా వస్తుందని మన తమన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మీరు Game Changer సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? కామెంట్ చేయండి. నేను ఓన్లీ మన రామ్ చరణ్ అన్న కోసం అయితే ఈ సినిమాని చూడొచ్చని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ సినిమా వస్తే పక్క డిజాస్టర్ అయితే కన్ఫర్మ్ అయితే అయిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు తెలిసే భారీ ఎక్సెప్టేషన్ కూడా లేదు. ఈ సినిమాని అయితే చాలా చండాలంగా అయితే తీస్తున్నారంట. చూడాలి మీరు Game Changer మూవీ ఏ విధంగా ఉంటుందో.